హలో ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను, DSC అభ్యర్థులు చేసిన ధర్నా ఏదైతే ఉందో అది బిగ్ సక్సెస్ అయింది, ప్రభుత్వం వరకు కూడా చేరిందని చెప్పాను. ఆ ధర్నా ప్రతిఫలమే ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పందించడం జరిగింది. ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలు పూర్తయిన తర్వాత DSC నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలు ఎప్పుడు పూర్తవుతుంది అనేది ఇప్పుడు ఒక బిగ్ క్వశ్చన్గా ఉంది DSC అభ్యర్థుల్లో. మీరు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎలక్షన్ షెడ్యూల్ అయితే వచ్చింది. షెడ్యూల్ వచ్చినప్పటి నుంచే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. సో ఇప్పుడు కోడ్ అయితే అమల్లో ఉంది. సో అందుకే నోటిఫికేషన్ కూడా ఏ నోటిఫికేషన్ ఇవ్వడానికి కుదరదు. ఇంకోటి ఎస్సీ వర్గీకరణ ఉంది, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఈ ఈ గ్రాడ్యుయేషన్ MLC గురించి మాట్లాడదాం. ఈ గ్రాడ్యుయేషన్ MLC ఎప్పుడు పూర్తవుతుంది, దాని షెడ్యూల్ ఏంటి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. గ్రాడ్యుయేట్ MLC ఏదైతే ఉందో కృష్ణా డిస్టిక్, గుంటూరు డిస్టిక్, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తర్వాత విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈ మూడు స్థానాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ నియోజకవర్గాల స్థానాల్లో, ఈ మూడు నియోజకవర్గాల స్థానాల్లో ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత DSC నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. ఈ ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ వచ్చేసిందండి. ఫిబ్రవరి మూడవ తేదీన నోటిఫికేషన్ వస్తుంది. షెడ్యూల్ అయితే వచ్చింది. షెడ్యూల్ వచ్చినప్పటి నుంచే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఫిబ్రవరి మూడు నోటిఫికేషన్ ఉంటుంది, ఈ ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్ ఉంటుంది. తర్వాత February twenty seventh February twenty seventh దీనికి పోలింగ్ అనేది ఉంటుంది. ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ పోలింగ్ ఉంటుంది, ఈ ఎలక్షన్కి పోలింగ్ ఉంటుంది. February twenty seventh polling complete అయిన తర్వాత మార్చ్ మూడో తేదీన కౌంటింగ్ ఉంటుంది. మార్చ్ మూడవ తేదీన కౌంటింగ్ ఉంటుంది. తర్వాత మార్చి ఎనిమిదవ తేదీన ఇవంతా అంటే రిజల్ట్ అనౌన్స్ కావచ్చు, ఏదైనా ఆ ప్రాసెస్, ఆ ఎలక్షన్ సంబంధించిన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది మార్చ్ ఎనిమిదవ తేదీకి. మార్చ్ ఎనిమిదవ తేదీన ఈ ఎలక్షన్ కోడ్ ఏదైతే ఉందో అది పూర్తవుతుందంటే దాన్ని ఎత్తేస్తారు. ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అవుతుంది, దాన్ని ఎత్తేయడం జరుగుతుంది. సో అప్పటి నుంచి ఎప్పుడైనా DSC నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది అని ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఈ ముఖ్యమంత్రి గారు వీళ్ళు మాట్లాడే మాటల్ని బట్టి మనం చెప్పవచ్చు. కానీ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఆ ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది. ఆ ఎస్సీ వర్గీకరణ రిపోర్టు ఫిబ్రవరి మంత్లో రిలీజ్ అంటే రిపోర్ట్ వస్తుంది అనేది సమాచారం. సో గవర్నమెంట్ కూడా ఫిబ్రవరి మంత్లో రిపోర్ట్ ఇవ్వండి అని ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫిబ్రవరి మంత్లో రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ సమయానికి ఈ ఎలక్షన్స్ కూడా ఆ సమయానికి ఎలక్షన్స్ కూడా పూర్తి అవుతుంది. సో అంతలోపు ఈ దీనికి సంబంధించిన ఏవైతే లైక్ ప్రాసెస్ ఉంటుంది కదండి, సో లైక్ క్యాబినెట్ సమావేశం కావచ్చు, అదేవిధంగా ఈ ఈ ఎస్సీ కమిషన్ పైన క్యాబినెట్ సమావేశం చేసి అప్రూవల్ చేయడము, తర్వాత ఏదైనా ఎగ్జిస్టెన్స్ యాక్ట్స్ ఉంటే ఆ యాక్ట్స్ని మళ్ళీ దాన్ని మళ్ళీ దాన్ని కొంచెం చేంజెస్ చేయవలసి ఉంటుంది, మళ్ళీ ఒక కొత్త యాక్ట్ని చేయవలసి ఉంటుంది. సో ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. తర్వాత జియో గెజిట్ అంట ఈ విధంగా రిలీజ్ అవ్వడం, ఇదంతా ఒక ప్రాసెస్ ఉంటుంది. గవర్నమెంట్ అనుకుంటే ఈ ప్రాసెస్ని వన్ మంత్లో కూడా ఫినిష్ చేసేయచ్చు. గవర్నమెంట్ అనుకుంటే ఈ ప్రాసెస్ని వన్ మంత్లో కూడా ఫినిష్ చేసేయచ్చు. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలేకి మార్చి ఫిఫ్టీన్ నుంచి ఏప్రిల్ వరకు అయినా పట్టొచ్చు. ఓకేనా, మార్చి నుంచి మార్చి ఆర్ ఏప్రిల్ అయినా పట్టొచ్చు. నోటిఫికేషన్ అయితే వీలైన తొందరగా ఈ ప్రాసెస్ అంతా అయిపోతే, ఎస్సీ వర్గీకరణ ప్రాసెస్ అయిపోతే మార్చిలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఒకవేళ ఇది కొంచెం లేట్ అయితే ఏప్రిల్లో వస్తుంది. సో బట్ ఎలక్షన్ ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ ఉందో దాని తర్వాతనే మేము నోటిఫికేషన్ ఇస్తున్నామని గవర్నమెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే, అంటే ఏదైనా మీటింగ్లో కానీ ప్రెస్ కాన్ఫరెన్స్లో కానీ చెప్పడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు దానిపైన స్పందించడం కూడా జరిగింది. సో మీకు ఇంకా దీన్ని బట్టి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే no notification compulsory D S C notification March లేదా ఏప్రిల్లో ఉంటుందని మీరు మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. మార్చ్ లేదా ఏప్రిల్లో ఉంటుందని ఫిక్స్ అయిపోవాలి. ఇదే సమయం మీకు దొరికిందని ఇప్పుడు నుంచే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయాలి. మాకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా త్రీ మంత్స్ కావాలి, ఇంకా సిక్స్ మంత్స్ కావాలి అనుకుంటే కొంచెం కష్టం అవుతుంది. మళ్ళీ పోస్ట్పోన్ చేసే కొద్దీ మన చేతితో మన కళ్ళను పొడుచుకున్నట్లే. ఓకేనా, మళ్ళీ మొదటిగా వస్తుంది అన్నట్టు. సో కాబట్టి టైం అనేది మనము ఇప్పుడు నుంచే డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చింది అనుకొని ఇప్పుడు నుంచే ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయిన తర్వాత మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాన్ని ఆ టైం టేబుల్ని బట్టి ఇంకా రివిజన్ చేసుకోవడం ఇలా ఉంటుంది. సో కాబట్టి టైం అనేది అడగకండి. No mostly coaching centers pressure చేస్తే టైంకు అడగండి అని కోచింగ్ సెంటర్స్ కావచ్చు, ఆన్లైన్ క్లాసెస్ చాలా ఉంటాయి. సో నేను దానికి యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే వీలైన తొందరగా డిఎస్సిని పూర్తి చేస్తే ఎంతోమంది చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నారు డిఎస్సి కోసం. సో ప్రీవియస్ అంటే గత డిఎస్సి ఎప్పుడు జరిగిందండి? రెండు వేల పంతొమ్మిది జనవరిలో జరిగింది. సో ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఆరు సంవత్సరాలు. సో ఆరు సంవత్సరాల నుంచి ఆ డిఎస్సి రాసి మిస్ అయిన వాళ్ళు ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఆరు సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదండి. ఒక వన్ ఇయర్ మనము వెయిట్ చేస్తూ చదువుతూ వన్ ఇయర్ టైం స్పెండ్ చేయాలంటేనే, దానిపైన చదవడం పైన వన్ ఇయర్ టైం స్పెండ్ చేయాలంటేనే చాలా ఖర్చుతో కూడుకున్నది. సో ఆరు సంవత్సరాలు చదవాలంటే కష్టం. ఓకేనా, కాంపిటీషన్ పెరిగి అంటే పోస్ట్ పోన్ అయ్యే కొద్దీ కాంపిటీషన్ పెరిగిపోతూ ఉంటుంది. సో కొత్త బ్యాచ్ వస్తూ ఉంటాయి, కాంపిటీషన్ పెరిగిపోతుంది, ఇంకా చాలా కష్టం అవుతుంది అనేది. సో కాబట్టి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో టైం కావాలని కాకుండా ఇచ్చిన టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఇచ్చిన టైంని ఎలా టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అనేది మీరు ఆలోచించాలి. ఓకేనా. సో నేను చెప్పేది మీకు, నేను చెప్పే ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే, అంటే నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే, నేను సార్ కరెక్టే చెప్తున్నారు, టైం వద్దు, మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావడమే ముఖ్యం అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా ఎస్ you are correct అని కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే నాతో అగ్రి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
డిసగ్రీ చేసే వాళ్ళు కూడా ఉంటారు. టైం కావాలి మాకు, ఇంకా టైం కావాలి అన్న వాళ్ళు కూడా ఉంటారు. మన వీడియోలో కామెంట్ చేస్తుంటారు, సార్ ఫార్టీ ఫైవ్ డేస్ ఎక్కడ సరిపోతుంది, వన్ మంత్ ఎక్కడ సరిపోతుందని. సో వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏమంటే, ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. కామెంట్ సెక్షన్లో నేను చూస్తుంటాను, సార్ ఇప్పటికే టైం ఎక్కువైంది, చాలా రోజులు నేను ప్రిపేర్ అవుతున్నాం, మనీ అదంతా చాలా ఎక్కువ అవుతుంది సార్, హాస్టల్స్లో ఉండలేకపోతున్నాం, ఇట్లా చాలా చెప్తున్నారు. సో కాబట్టి ఆలోచించి డిఎస్సి అభ్యర్థులు మాత్రం ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫటాఫట్ అయిపోవాలి నోటిఫికేషన్, రిక్రూ ఎగ్జామ్, రిక్రూట్మెంట్ అంతా ప్రాసెస్ అయిపోవాలి. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా మీరు కంపల్సరీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా మీరు కంపల్సరీ ఈ డిఎస్సి కంప్లీట్ చేసి ఉద్యోగాల్లో జాబ్ తెచ్చుకొని మాతో పాటు మా కమ్యూనిటీ, టీచర్ కమ్యూనిటీలో జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you.